చారు సాంబార్. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కర్ పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు చింతపండు చారు పోసుకోవాలి. చింతపండు చారు పోసిన తర్వాత ఇలా చారు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు కందిపప్పును ఉడకబెట్టుకుంటాం కదా, ఆ కందిపప్పును కందిపప్పును వేయాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, కందిపప్పు చారు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్, క్యారెట్, వంకాయ, బెండకాయ ఏమైనా వేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర ఉన్న వాటినే నేను యూజ్ చేశాను. అంతే అండి. లాస్ట్లో కొత్తిమీరకు వేయాలి. కందిపప్పు చారు సాంబారు అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.